విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం యువకెరటం ఎగిసిపడుతుంది. పార్టీ ప్రచారంలో తనదైన శైలిలో యువనేత కిమిడి నాగార్జున దూసుకుపోతున్నారు. అందుకు తగ్గట్టుగా అడుగడుగునా జనాలు నీరాజనాలు పడుతున్నారు. మహిళలు మంగళహారతులతో యువనేతలు తమ గ్రామాల్లోకి ఆహ్వానిస్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా ఆటపాటలతో కేరింతలు కొడుతున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో ప్రచారం చేసిన ఆయన తన వాగ్దానాలతో పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్సాహం నింపుతున్నారు. ఈ కార్యక్రమంలో నిన్న కొండ సాంబ, మందిర వలస, ఏనుగు వలస మొదలగు గ్రామాల్లో పర్యటించారు. చంద్రబాబుని మరొకసారి ముఖ్యమంత్రిని చేస్తే మన పిల్లల భవిష్యత్తులో పాటు వృద్ధులు, వికలాంగులు, ఆడపడుచు సుఖ సంతోషాలతో ఉంటారని అన్నారు. ఇంకా సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనని గెలిపిస్తే అందరిలా ఆస్తులు పంచుకోకుండా గ్రామాల అభివృద్ధి పట్ల తనకున్న నైపుణ్యతను చూపిస్తానని నాగార్జున కోరారు.
ఈవేళ నా వయసు కూడా ముప్పై ఒక్క సంవత్సరాలే. నేను అన్ని వదులుకుని ఎందుకు వచ్చానంటే గ్రామీణాభివృద్ధి. గ్రామీణాభివృద్ధి చేస్తే సామాజిక అభివృద్ధి జరుగుద్దని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎక్కడైనా ఒక సమస్య వచ్చిందంటే రోడ్ల పరంగా కానివ్వండి, డ్రైన్స్ పరంగా కానివ్వండి, లేదా పరిశుభ్రత పరంగా కానివ్వండి, అవి మనం పరిష్కరించగలిగామంటే నాకు ఆత్మ ఆత్మసంతృప్తి వస్తుందనే దీంతో నేను ముందుకు వచ్చాను. కాబట్టి నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. నన్ను ఒక్క ఓటేసి గెలిపించండి, నేనేంటో చూపిస్తాను, నాలో ఉన్న నైపుణ్యం ఏంటో చూపిస్తాను. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని చెప్పి నేను అడిగాను. అప్పుడు తను చెప్పాడు, వాళ్ళకు ఒక అబ్బాయి ఉన్నాడు, రెండు కాళ్ళు పనిచేయవు, రెండు చేతులు పనిచేయవు, మాట్లాడలేడు. కేవలం అబ్బాయిని పేరు పెట్టి పిలిస్తే మనల్ని చూసి నవ్వుతాడు అంతే. అలాంటి పిల్లవాడికి అలాంటి పిల్లవాడికి వాళ్ళ నాన్న తెలుగుదేశం జెండా పట్టుకున్నాడని, కండువా వేసుకున్నాడని చెప్పి పెన్షన్లు తీసేయడం జరిగింది. ఇది మానవత్వమా? ఎవరో ఒకరు ఏదో ఒక జెండా పట్టుకుంటారు, అలాగని చెప్పేసి ఇంట్లో వృద్ధాప్య పెన్షన్లు తీసే. అమ్మా, గడిచిన ఐదు సంవత్సరాలు ఏ రకంగా ఉన్నాయి, అంతకుముందు ఏ రకంగా ఉంది? మన రాష్ట్రం అశాస్త్రీయంగా విభజించిన తర్వాత రాష్ట్రానికి అప్పులిచ్చి మనల్ని హైదరాబాద్ నుంచి తరిమేశారు. ఆ తరిమేసిన తర్వాత మన రాష్ట్రాన్ని ఎవరికి ముందుకు నడిపించగలరు అనుకున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక శక్తిలా కనిపించారు. ఆయన మన జాతి ముందుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నేను నడిపిస్తానని చెప్పారు. చెప్పినప్పుడు మీరందరూ అఖండమైన మెజార్టీతో ఎమ్మెల్యేలను గెలిపించి ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరి నుంచి ఆయనకు సహకారం అందలేదు. ఎలాంటి కష్టాల్లో ఆయన ఈ రాష్ట్రాన్ని నడిపించారో మీ అందరికీ తెలుసు. అయినా అభివృద్ధిలో ఎక్కడైనా మనకు లోటు చేశారా? సీసీ రోడ్లు ఎక్కడైనా మనకు తక్కువయ్యాయా? డ్రైన్లు ఎక్కడైనా తక్కువయ్యాయా? కొన్ని గ్రామాల్లో వాటర్ ట్యాంకులు వేయించుకున్నాం, అదనపు వాటర్ ట్యాంకులు వేయించుకున్నాం, ఇంటింటికి కుళాయిలు కూడా వేయించుకున్నాం. అట్లాగే సంక్షేమ విషయానికి వస్తే రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ ని రెండు వేల రూపాయలు చేసుకున్నాం. రైతన్నలకు అన్నదాత సుఖీభవ అన్నాం, చంద్రన్న బీమా అన్నాం, మహిళలకి పసుపు కుంకుమ పదివేల రూపాయలని రెండు దఫాలుగా ఇరవై వేల రూపాయలు అన్నాం అని ఇచ్చుకుంటూ వెళ్ళాం. సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకుంటే వెళ్తే ఒక పెద్ద పుస్తకమే రాయొచ్చు మన తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాల గురించి. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని చెప్పి నేను అడిగాను. అప్పుడు తను చెప్పాడు, వాళ్ళకు ఒక అబ్బాయి ఉన్నాడు, రెండు కాళ్ళు పనిచేయవు, రెండు చేతులు పనిచేయవు, మాట్లాడలేడు. కేవలం అబ్బాయిని పేరు పెట్టి పిలిస్తే మనల్ని చూసి నవ్వుతాడు అంతే. అలాంటి పిల్లవాడికి అలాంటి పిల్లవాడికి వాళ్ళ నాన్న తెలుగుదేశం జెండా పట్టుకున్నాడని, కండువా వేసుకున్నాడని చెప్పి పెన్షన్లు తీసేయడం జరిగింది. ఇది మానవత్వమా? ఎవరో ఒకరు ఏదో ఒక జెండా పట్టుకుంటారు, అలాగని చెప్పేసి ఇంట్లో వృద్ధాప్య పెన్షన్లు తీసేయడం, వికలాంగుల పెన్షన్లు తీసేయడం ఎంతవరకు సమంజసం? అట్లాగే మద్యం వ్యాపారులతో మాకు సంబంధం లేదు, మద్యం దుకాణాలతో మాకు ఓటాలు లేవు, ఉన్నది ఎవరికో మీ అందరికీ తెలుసు. ప్రతిపక్షాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మద్యం దుకాణాలు, మద్యం సిండికేట్లతో సంబంధం లేదు అని చెప్పి మీ ముందుకు వచ్చి చెప్పమనండి, చూద్దాం.